భారత మహిళలు తొలిసారి ఇంగ్లాండ్పై టీ ట్వంటీ సిరీస్ను గెలుచుకున్నారు. సమరోత్సాహంతో బరిలో దిగిన భారత్ బంతితో ఇంగ్లాండ్ చుట్టిపడేసింది. ఇంగ్లాండ్ గడ్డపై ప్రత్యర్థికి తమ బ్యాటింగ్ పవర్ చూపించిన భారత మహిళలు ఘన విజయాన్ని అందుకున్నారు. ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో భాగంగా గురువారం ఉదయం ముగిసిన కీలకమైన నాలుగో టీ ట్వంటీలో టాస్ గెలిచిన ఇంగ్లాండ్ బ్యాటింగ్ తీసుకుంది. జాగ్రత్తగా ఆడే ప్రయత్నం చేసిన ఇంగ్లాండ్ ఓపెనర్స్ ను బోల్తా కొట్టిస్తూ ఇన్నింగ్స్ మూడవలోనే స్పిన్నర్ శ్రీచరణి మొదటి వికెట్ రాబట్టింది. చాకచక్యంగా స్పిన్నర్లను ఉపయోగిస్తూ ఇంగ్లాండ్ కు చుక్కలు చూపించిన భారత కెప్టెన్ హర్మన్ప్రీత్ వరుస విరామాల్లో వికెట్లను రాబట్టింది. దీప్తి శర్మ బౌలింగ్ లో రాధా యాదవ్ పట్టిన సూపర్ క్యాచ్ ద్వారా ఇంగ్లాండ్ మరో ఓపెనర్ సోఫియా డంక్లే నిరుత్సాహంతో వెనుదిరగవలసిన అవసరం వచ్చింది. పదోవర్లు ముగిసే సమయానికి కొంచెం పర్వాలేదు అనిపించిన ఇంగ్లాండ్ భారత స్పిన్నర్ రాధా యాదవ్ రాకతో కుదేలైపోయింది. రాధా యాదవ్ నాలుగు ఓవర్లలో కేవలం పదిహేను పరుగులే ఇచ్చి ఇంగ్లాండ్ డేంజరస్ ప్లేయర్ కెప్టెన్ బ్యూమంట్ తో పాటు స్కోఫీల్డ్ వెనక్కి పంపి ఇంగ్లాండ్ ముప్పతిప్పలు పెట్టింది. భారత ఫీల్డర్లు ఎంత అద్భుతంగా ఫీల్డింగ్ చేశారంటే ప్రత్యర్థికి ఏమాత్రం అవకాశం ఇవ్వని వికెట్ కీపర్ రిచా ఘోష్ సాహసోపేతంగా చేసిన రన్అట్ ని ఉదాహరణగా తీసుకోవచ్చు. భారత బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో పాటు ఫీల్డర్ల ఫీల్డింగ్ విన్యాసాల దెబ్బకు ఇంగ్లాండ్ జట్టు ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట ఇరవై ఆరు పరుగులు మాత్రమే చేయగలిగింది. నూట ఇరవై ఏడు పరుగుల ఛేదన క్రమంలో భారత ఓపెనర్స్ ఇంగ్లాండ్ బౌలర్స్ పై బౌండరీలతో విరుచుకుపడ్డారు. లాఫ్టెడ్ షాట్స్ ఎక్కువగా ఆడిన షఫాలి వర్మ ముప్పై ఒక్క పరుగులు చేసి వెనుతిరిగింది. ఇక ఇంగ్లాండ్ పై పలు రికార్డులు నెలకొల్పుతున్న స్మృతి మంధాన ముప్పై రెండు పరుగులు చేసి ఇన్నింగ్స్ తొమ్మిదో ఓవర్లో పెవిలియన్ చేరింది. ఇక్కడే భారత కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ వికెట్లకు ఇరువైపులా కదులుతూ కొట్టిన బౌండరీలు అమోఘంగా అనిపించాయి. క్రికెటింగ్ షాట్స్ మేకర్ జెమీమా రోడ్రిగ్స్ ఇరవై నాలుగు పరుగులు చేసి చివరి వరకు నిలబడగా కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ ఇరవై ఆరు పరుగులు చేసి భారత్ విజయ తీరాలు చేసి వెనుతిరిగింది. పదిహేడు ఓవర్లకే టార్గెట్ ఛేదించి మూడు ఒకటితో టీ ట్వంటీ సిరీస్ గెలుచుకున్న భారత్ కు స్వదేశంలోనూ విదేశంలోనూ ఇంగ్లాండ్ పై ఇదే మొదటి టైటిల్. సూపర్ బౌలింగ్ తో పాటు ఫీల్డింగ్ విన్యాసాలతో అదరగొట్టిన Radha Yadav player of the match అవార్డును గెలుచుకుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆశిస్తున్నాం. Thank you for watching.